అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ షణ్ముగం, రచించిన వారు శ్రీమతి మాలతీ చందూర్ గారు. హితులంతా గిండి రేసెస్కి వెళ్ళిపోయారు. అనంతం జేబులో 10 రూపాయల కంటే ఎక్కువ లేదు. మొదటి తేదీ ఇంకా 5 రోజుల దాకా రాదు. ఈ లోపల సిగరెట్లు, కాఫీ వగైరాలన్నిటికీ నాన్న డబ్బు పంపేదాకా సరిపెట్టుకోవాలి. స్నేహ బృందం పక్కన లేకపోవటం వల్ల అనంతానికి పిచ్చెక్కినట్టవుతోంది. 4ంటికి కాఫీ తాగి సిగరెట్ ముట్టించి మల్లెపువ్వులా తయారయ్యి ట్రిప్లికెన్ బస్ అందుకున్నాడు. రూమ్మేట్స్ ఇంటికొచ్చేదాకా తనెలాగో అలా కాలం గడపాలి. మనసు సినిమాకెళ్ళమని తొందర చేసింది. సినిమా 6:15 కానీ మొదలెట్టరు. ప్రస్తుతం టైం 4:15. మరి మధ్య 2 గంటలో ఆలోచించాడు. సినిమా టైం దాకా బీచ్లో గడిపి ఆ పైన సినిమాకెళ్ళి స్నేహితులు ఇంటికొచ్చే వేళకి తను చేరుకోవచ్చు గదికి. అనంతం FL class చదువుతున్నాడు. మరీ అందగాడు కాదు, అందవికారుడు కాదు, సామాన్యంగా ఉంటాడు మనిషి. కానీ హృదయం మటుకు ఏవో గొప్ప ఆదర్శాలతో ప్రపంచం మీద సానుభూతితో తొణికిసలాడుతూ ఉంటుంది. అమ్మా నాన్న దగ్గరుండి గుంటూరులో BA పూర్తి చేశాడు. తర్వాత ప్రపంచానికి ఏదో న్యాయం కూర్చాలనే తాపత్రయంతో న్యాయవాది చదువుకు దిగాడు. మొదట్నుంచి పుష్కలంగా కాకపోయినా తన అవసరాలకి విద్యకు సరిపడే డబ్బున్న అనంతం దేశంలోని దారిద్ర్యం చూసి మహా విచారించేవాడు. తిండి బట్టా లేని ప్రజలకు ఏదో తను సహాయం చెయ్యాలని ఆరాటపడేవాడు. ఆ ఆరాటం పట్నం వచ్చాక మరీ ఎక్కువైంది. పేవ్మెంటు మీద వండుకుని తిని జీవించే కుటుంబాలని, బస్టాండ్ల దగ్గర అవిటి వాళ్ళని చూసి అతని హృదయం నిస్సహాయంగా ద్రవించేది. అందులోనూ పట్నంలో ఉన్న వేలాది అన్నార్తుల్ని చూస్తే అతనికి ఊపిరి సలిపేది కాదు. యవ్వనంలో తనకి ప్రతి వస్తువు ఏదో సుందరంగా, కొత్తగా, రంగులతో కనపడుతూ ఉంటే వాటి మీద నీడలా ఈ బీదా బిక్కి అతన్ని వెన్నాడుతూ ఉండేవి. వేడి రక్తం లేమిని తరిమెయ్యాలని రకరకాలుగా ఆలోచనలకి పోయేది. అలా అని తను సినిమాలకి, హోటళ్ళకి వెళ్లకుండా ప్రతి పైసా బీదా సాదలకి ఇస్తున్నాడని అనుకోవడం తెలివి తక్కువ. కాఫీ హోటల్కెళ్ళి బయటకొచ్చి కిల్లి నములుతూ సిగరెట్ ముట్టిస్తుండే వేళకి అయ్యా అని చేజూపే దరిద్రులకి కానీ కాక అనా బేడా ఇస్తుండేవాడు. అదే అతని చేసే ఘనకార్యం. అతని దయాదాక్షిణ్యాలు కానీ నుంచి బేడా దాకా పెరిగాయి. దారి పక్కన దొర్లే బిచ్చగాన్ని సంస్కరిద్దామని ఉండేది. కానీ ఎలా, ఏం చేస్తాం, ఏ విధంగా? మహానాయకులకే మార్గాలు తెలియనప్పుడు FL చదివే విద్యార్థిగా?
బస్సెక్కి బీచ్లో దిగాడు అనంతం. బీచ్ అంతా రంగురంగుల చీరలతో తలుక్కున మెరుస్తోంది. బెలూన్లు గాల్లో ఎగురుతున్నాయి. రేడియో సరిగమల్ని చెవుల్లోకి పంపిస్తోంది. వేరుగల్ల వాళ్ళు ఒకటే కేకలు. అనంతం ప్యాంటు జేబులో చేతులుంచుకొని ఫుట్పాత్ మీద నెమ్మదిగా అన్యమనస్కంగా నడుస్తున్నాడు. నాలుగడుగులు వేశాక అతని కళ్ళు దేని మీదో క్షణం నిలిచాయి. దూరాన, అంటే మరీ దూరంగా కాదు, 20 గజాల దూరంలో ఒక అమ్మాయి అలా సముద్రం వైపు చూస్తూ నిల్చుంది. ఆమె దృష్టి దేనిమీద నిలిచిలేదు. జీవితపు శూన్యంలోంచి సముద్రపు శూన్యంలోకి చూస్తున్నట్టు ఉంది. ఆ అమ్మాయి అక్కడి నుంచి కదిలి ఆ పక్కనే ఉన్న గారడీ గుంపులో కలిసిపోయింది. అనంతం ఎందుకో అలా ఆ అమ్మాయిని వెంటాడుతూ గుంపు దగ్గరికి చేరుకున్నాడు. ఈసారి ఆ అమ్మాయి 10 గజాల కంటే ఎక్కువ దూరంలో లేదు. అనంతం స్పష్టంగా ఆ అమ్మాయి ముఖాన్ని చూడగలిగాడు. ముఖంలో ఆకర్షణ లేదు సరికదా, యవ్వనంలో కనిపించవలసిన అందం కూడా లేదు. ఒక విధంగా అందవిహీనమని చెప్పొచ్చు. నల్లని ముఖం, చిన్న కళ్ళు, పెద్ద నోరు, ముక్కు అదిమినట్టుగా ఉంది. పురుషుల్నాకర్షించే ఏ కాస్తందమూ లేని ముఖం చూస్తే అనంతానికి ఆసక్తి కలిగింది. ఆసక్తి కాదు, జాలి కలిగింది. కంపెనీ చీర కాస్త మాసినట్టుగా ఉంది. గట్టిగా బిగించి వేసిన జడకి చివర్న పసుపు పచ్చని మురికి రిబ్బను చూస్తే అనంతానికి చిరునవ్వు వచ్చింది. చేతిలో వెలిసిపోయిన పువ్వుల గొడుగు, గొడుగు పిడి విరిగిపోయింది. దానికి తాడు కట్టి గర్వంగా చేతిలో పుచ్చుకుంది. వెలిసిన ఎర్ర జాకెట్టు మీద సూర్యరశ్మి పట్టం వల్ల బూడిద రంగుగా కనిపించింది. ఆ అమ్మాయి గుంపునొదిలి కిందకి చూస్తూ నడుస్తుంది. అనంతానికి ఆ పిల్ల మీద అపారమైన జాలి పుట్టుకొచ్చింది. పాపం, 20-22 ఏళ్ల వయసులో కూడా ఏ పురుష హృదయాన్ని ఆకర్షించలేకపోయుంటుంది. ఆ సాయంత్రం స్త్రీ పురుషులు ఒకరినొకరు రాసుకుంటూ నవ్వుకుంటూ తిరిగే బీచ్లో అనంతానికి తను ఆ అమ్మాయి వారిద్దరే అలా ఏకాంతంతో తిరుగుతున్నట్టు అనిపించింది. అతని హృదయంలో అణిగిమణిగి ఉన్న అహంభావం ఆ పిల్లకి ఆ సాయంత్రం ఏదో ఆనందాన్ని చేకూర్చాలని నిశ్చయించుకుంది. తనలాంటి విద్యావంతుడు రూపసి ఒక సాయంత్రం ఆమెకి వ్యక్తిత్వాన్నిచ్చి ఆదరించడం ఆ అమ్మాయి జీవితంలో మరుపురాని ఘట్టం, అవునా? సహారా ఎడారిలాంటి ఆమె జీవితంలో ఈ సాయంత్రం ఒక ఒయాసిస్ అవ్వగల ఆనందం తను చేకూర్చాలి అనుకుంటూ పెద్ద పెద్ద అంగలతో ఆ అమ్మాయి పక్కకెళ్ళి నమస్తే అన్నాడతను. ఆ అంటూ తెల్లపోయి అతని వంక చూసింది ఆ పిల్ల. నమస్తే అన్నాడు తిరిగి. ఆ యారు మీరు అంటూ తిరిగి నమస్కారం చేయకుండా సూటిగా ప్రశ్నించింది. ఆ ప్రశ్నలోని యాసకి అనంతం నవ్వుకున్నాడు. బహుశా ఏ కలవారింట్లోనో పని మనిషేమో. నేను అనంతాన్ని, బిఏ పాస్ అయ్యాను. మీరు ఒంటిగా అంటూ నసిగాడు.
ఆ అమ్మాయి మాట్లాడకుండా నడక సాగించింది. మీతో ఎవరూ లేనట్టున్నారు? నేను ఒక్కడినే. అలా అలా తిరిగి క్యాంటీన్లో కాఫీ తాగి కబుర్లాడుకుందామా? ఆ అమ్మాయి కంగారుగా అతని వంక చూసి తడబడుతూ, కాఫీకి నా దగ్గర దుడ్డు ఇల్లే, నేను రాను, మీరు సాపాడండి అంది తల వంచుకొని. మనిద్దరి కాఫీకి సరిపడా దుడ్డు నా దగ్గరుంది, రండి వెళ్దాం. లేకపోతే ఆ మూల కూర్చుందాం, కాసేపుండి కాఫీ తాగొచ్చు. మీకు పానం బానే ఉందా? నా దగ్గర దుడ్డు లేదు, నన్ను కాఫీకి యారు ఎన్నడూ పిలవలేదు అంది ఆశ్చర్యంగా. నేను పిలుస్తున్నానుగా, రావు అన్నాడు మళ్ళీ అనంతం. ఆ అమ్మాయి వెనక్కి తిరిగింది. బొడ్లోంచి నీలపు చేతి రుమాలు తీసి ముఖం తుడుచుకొని నడుస్తూ, నన్ను యారు ఎన్నడూ కాఫీకి కూపడలే అంది నెమ్మదిగా మళ్ళీ. సరే, నీ పేరేంటి? షణ్ముగం. ఏం చేస్తున్నావు? పెళ్ళయిందా అని ప్రశ్నల వర్షం కురిపించాడు. కళ్యాణం అవ్వలేదు. తిరువత్తూరు ఫ్యాక్టరీలో వేల చేస్తున్నాను. 2 వారాలకో తూరి దుడ్డు పుచ్చుకు పట్నం వచ్చి మళ్ళీ 7 మనికి తిరువత్తూరు పూడుస్తాను అంది. ప్రతి శని ఆదివారాలు ఫ్యాక్టరీకి సెలవివ్వరు అని ప్రశ్నించాడు. లీవిస్తారు కానీ పట్నం రావడానికి దుడ్డు ఆపడదు. అందుకు మాసానికి 2 తూరి 3 మనకొచ్చి 7 మనకి మళ్ళీ పూడుస్తా అంది షణ్ముగం. ఇద్దరూ మెరీనా క్యాంటీన్ దగ్గరకు వచ్చారు. సాయంకాలపు నీరెండ సముద్రంలో ప్రతిబింబిస్తోంది. ఇందాకటి కంటే బీచ్లో జనసందోహం ఎక్కువగా ఉంది. క్యాంటీన్లో రకరకాల మనుషులు, ముఖ్యంగా పట్టుచీరలు, విలువైన సూట్లు ఇవన్నీ అనంతం కంటికి కనపడ్డాయి. తెలిసిన వాళ్ళు కనపడతారేమోనన్న ఆదుర్ద కలిగింది అనంతానికి. గబుక్కున తన స్నేహితులెవరన్నా ఈ బీదపిల్ల పక్కన, మెల్లో పూసలు కట్టుకున్న నల్లపిల్ల పక్కన తన్ని చూస్తే ఎంత అవమానం. నలుపక్కలా కలియ చూశాడు. ఎవరూ తెలిసిన వాళ్ళు కనపడలేదు. షణ్ముఖాన్ని వెంట తీసుకుని ఒక పక్కగా ఉన్న టేబుల్ దగ్గర కూలబడ్డాడు. హోటల్లో అందరి కళ్ళు తన మీదే ఉన్నట్టుగా ఉంది. ముచ్చెమటలు పోశాయి. నిల్చుని జేబులోంచి రుమాలు తీసుకోబోతున్నాడు. దూరాన అవతల కొసన శకుంతల, మాధవి ఇద్దరు కూర్చుని ఉండటం చూశాడు. అనంతం కాళ్ళు వణకటం మొదలెట్టాయి. వెయిటర్ వచ్చి టేబుల్ దగ్గర నిల్చున్నాడు. ఏం తింటావ్ అన్నాడు నెమ్మదిగా అనంతం. కాఫీయేగా, ఆవల దుడ్డు లేదుగా అంది షణ్ముగం గట్టిగా. వెయిటర్ వెకిలిగా నవ్వుతున్నాడు. అనంతానికి వాణ్ణి పట్టుకుని తన్నాలనిపించింది. 2 ఐస్ క్రీమ్స్, చిప్స్ అన్నాడు విసురుగా వెయిటర్ వంక చూస్తూ. వాడు నిర్లక్ష్యంగా నవ్వి వెళ్ళిపోయాడు. అనంతానికి ముళ్ళ మీదున్నట్టుంది. దూరాన ఉన్న మాధవి, శకుంతల ఎక్కడ చూస్తారో అని కంగారుగా ఉంది. షణ్ముగం నిర్భయంగా వాతావరణంలోని మార్పుల్ని గమనించినట్టు, పరిసరాల్లోని ధనాఢ్యుల్ని చూడనట్టు హాయిగా కూర్చుంది. ఈ పట్టుచీరలు, ఫ్యాషన్లు ఆ అమ్మాయిని అంటడం లేదా? లేక వాటి విలువ తెలీదా?
నన్ను యారు ఎన్నడూ కాఫీకి కూపడలేదు అంటూంది తిరిగి షణ్ముగం. గొంతు పిసకాలనిపించింది అనంతానికి. ఎప్పుడూ ఎవరూ పిలవకపోతేనేం, ఇవ్వాళ తను పిలిచాడుగా. నోరు మూసుకుని కూర్చోరాదు వెధవది, లేనిపోనిది తెచ్చుకున్నాడు. మాధవి శకుంతల తన వైపే చూస్తున్నారు. అదిగో నవ్వుకుంటున్నారు. రేపు మాధవి క్లాసులో తలెత్తి చూస్తుందా? అనంతం కాల్గర్ల్స్తో తిరుగుతున్నాడని శకుంతల నలుగురితో అనకమానుతుందా? తన గౌరవం, మాధవి మీద తన ఆశలు ముందు ఈ నల్లపిల్లని వదుల్చుకుంటే? వెయిటర్ నిర్లక్ష్యంగా చప్పుడుతో టేబుల్ మీద ఐస్ క్రీం వగైరా పెట్టాడు. వెధవ, వీడికెందుకు ఆ హేళన? ఎవరిని తెస్తేయేం, డబ్బివ్వడం లేదు. వెధవ ఎగిరిపాటు వీడును. కాఫీ బిల్లు తీసుకురా అన్నాడు విసురుగా అనంతం. షణ్ముగం ఐస్ క్రీం నోట్లో పెట్టుకుని, ఇంత జిల్లునుంది, నేనెప్పో సాపడలేదు అంది ఉత్సాహంగా. ఆ మాటలు అనేటప్పుడు కళ్ళల్లోని తృప్తి, కొత్త వెలుగు చూశాక అనంతానికి కాస్త కోపం చల్లారింది. మాధవి శకుంతల కళ్ళల్లో ఆ కృతజ్ఞతా తృప్తి తను 1,00,000 ఇచ్చినా తెప్పించగలడా? మరో కప్పు తింటావా అన్నాడు దయగా. పళ్ళు పూడుస్తుంది, వద్దు అంది షణ్ముగం. మరి కాఫీ ఇంకో కప్పు అన్నాడు మళ్ళీ. ఆహా వద్దు అంది తలూపుతూ. మళ్ళీ ఎప్పుడొస్తావిక్కడికి అని ప్రశ్నించాడు. రెండో వారం పోనాక, అంటే 19వ తేదీన 3:15కి వస్తా. 4 మణిదాకా బస్సు వద్దే నిల్చుకుంటా, మీరొస్తారుగా అంది నునుసుగ్గుతో. తను ఇందాకట్నుంచి చూడని అందం ఆమె చెక్కిళ్ల మీద కనపడింది అనంతానికి. అలాగే, బస్సు దగ్గరెందుకు, ఇవ్వాల్టికి మళ్ళీ నడుస్తూ ఉండు, కలుసుకుంటా అన్నాడు చిప్స్ కొరుకుతూ. వెయిటర్ కాఫీ తేవడంతో తలెత్తాడు. మళ్ళీ శకుంతల మాధవీలు, చుట్టూ సిల్కు చీరలు, సూట్ల మధ్య షణ్ముగం, తను మాధవి శకుంతలలు ఏవేవో గుసగుసలు చెప్పుకుంటున్నట్టు అనిపించింది. మళ్ళీ తేళ్లు జెర్రెలు పాకినట్టయింది. అయ్యిందా పోదాం, నువ్వింకా వెళ్ళు, నాకు పనుంది అన్నాడు విసుగ్గా షణ్ముగంతో. ఇప్పుడు మనీ అంజేగా, 6 మణిదాకా నాకు పనిలేదు అంది షణ్ముగం. నాకు పనుంది, నువ్వింకెళ్ళిపో అన్నాడు లేని కాఠిన్యాన్ని కంఠంలోకి తెస్తూ. షణ్ముగం రాళ్ళని కరిగించేలా చూస్తూ, 9వ తేదీన 4 మనికి ఖచ్చితంగా వస్తారా అంది దీనంగా. ఆ కళ్ళల్లోకి చూస్తుంటే షణ్ముగం వెంట వెళ్ళి సాయంత్రం దాకా ఉండి ఆ అమ్మాయిని బస్సెక్కించాలని అనిపించింది. కానీ దూరాన ఉన్న మాధవి గులాబీ జార్జెట్ చీర, శకుంతల నెయిల్ పాలిష్, టేబుల్ మీద వారి ప్లాస్టిక్ బ్యాగులు అన్నీ అతన్ని వెనక్కి లాగాయి. అలాగే అన్నాడు కటువుగా.
ఖచ్చితంగా అంది బెదురుగా. ఖచ్చితంగా అన్నాడు మృదువుగా. షణ్ముగం ఒంటరిగా దీనంగా వంగిన భుజాలతో నిర్జీవంగా నడిచి వెళ్ళిపోయింది. నుదుటి మీద చిరుచెమటల్ని రుమాలతో తుడుచుకుంటూ మాధవి శకుంతల టేబుల్ వైపు నడిచి హలో అన్నాడు హుషారుగా అనంతం. శకుంతల తిరిగి నవ్వుతూ హలో అంది. మాధవి ఆ పక్క లేనట్టు, తనకు ఆ వచ్చిన మనిషికి సంబంధం లేనట్టు మొహం తిప్పుకుంది. అనుకున్నంత అయ్యింది అని మనస్సులో అనుకుంటూ కుర్చీ మీద కూలబడ్డాడు అనంతం. శకుంతల ఈ మాట ఆ మాట మాట్లాడింది. మాధవిని పలకరిద్దామని ప్రయత్నించి ఆమె దగ్గర నుంచి సమాధానం రాక ఓడిపోయిన యోధుడిలా ముఖం పెట్టి కూర్చున్నాడు అనంతం. ఆ అమ్మాయి ఎవరు అని గబుక్కున ప్రశ్నించింది మాధవి. ఏం సమాధానం ఇవ్వాలో తెలియక తికమక పడుతున్న అనంతాన్ని సూటిగా చూస్తూ మీ చెల్లెలా అంది మళ్ళా మాధవి. అనంతానికి మాధవి మీద అసహ్యం వేసింది. ఎంతైనా ఆ కూలిపిల్లను పట్టుకుని నీ చెల్లెలా అని అడుగుతుందా? తనంత లేనివాడనుకుందా? ఎంత చదువుకున్నా ఎంత అందమైనదైనా తనని ఈ విధంగా మాటలతో అవమానపరచక్కర్లేదు. అవును అని అందామనుకున్నాడు. కానీ ఈ దెబ్బతో మాధవితో తెగతెంపులు చేసుకోవాల్సి వస్తుందని తమాయించుకొని, కాదు, బీచ్లో కలుసుకున్నాను, ఎప్పుడో చిన్నప్పుడు తెలుసున్న అమ్మాయి అన్నాడు తడబడుతూ. మాధవి శకుంతలకి తను షణ్ముఖాన్ని ఏ పరిస్థితుల్లో పిలిచింది చెప్తే అర్థమవుతుందా? తను ఇంపల్సివ్గా చేసింది వాళ్ళకి బోధపడుతుందా? తనది చంచల హృదయం కాదంటే మాధవి నిజంగా నమ్ముతుందా? ఒకవేళ అన్నీ విని తన్ని వెర్రి వెంగలప్ప కింద కడితే తన మనస్తత్వాన్ని అర్థం చేసుకునే శక్తి మాధవికుందా? అయినా ఇది సమయం కాదని ప్రశ్నార్థకంగా చూసి ఆమె చూపుని తప్పించుకున్నాడు. అయితే మాధవి ఊరుకుంటుందా? లేడి కళ్ళతో అనంతం వంక తిరిగి మళ్ళీ వస్తుందా అని అడిగింది. అబద్ధాలకు అలవడని అనంతం సమాధానం వల్ల పడే చిక్కుల్ని ఊహించక 19వ తేదీ శనివారం ఈ వేళకొస్తుంది అని చెప్పాడు. తను తెలుసుకోవలసిన విషయాలు పూర్తయినట్టు మాధవి శకుంతల వంక చూసి కళ్ళెగరేసింది. ముగ్గురూ లేచారు. అనంతం బిల్లు చెల్లించాడు. ఓకే then, good bye అన్నారు ఏకకంఠంతో అందచందాల అబలలు. ఇంత వెకిలివాడని అనుకోలేదు అంది మాధవి. అంటే అంది శకుంతల. అదే ప్రతి అలగా జాతి పిల్లతో పోయేవాడని తెలిస్తే ఇంత దూరం అతనితో స్నేహం చేసుండకపోదును. ఛీ, ఆ పచ్చరిబ్బను అదీను, దానిలో ఏమందం చూశాడో అంది మాధవి. అబ్బా, అతను చెప్పినట్టు చిన్నప్పటి ఏ పని పిల్లో అయ్యుండొచ్చు, దానికింత రాద్ధాంతం ఎందుకు?
అది కాదు, మళ్ళీ అది శనివారం వస్తుందట చెప్పాడుగా. పనిపిల్ల అయితే ఇవ్వాలతో పోయేది. అతని మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. ఇక రేపటి నుంచి అతని ముఖం చూడను అంది మాధవి నిష్కర్షగా. ఒక్క మాట చెప్తా విను. అనంతంలో నీకింతవరకు ఏ లోపాలు కనపడలేదు, అవునా? అవును అంది మాధవి. ఈ ఒక్కటే అంటావా? దీనంతూ పంతూ తేల్చుకుందాం. ఏదో తొందరపడి అతనితో తెగతెంపులు చేసుకోవటం బాగుండదు. మీ రొమాన్స్ కాలేజ్ అంతా తెలుసు, మీ వాళ్ళకు కూడా చూచాయిగా తెలుసు. అందువల్ల కాస్త ఆలోచించి పనిచేయటం మంచిది. ఏం పని? అంది మాధవి. శకుంతల, నేను చెప్పినట్టు చెయ్యి. రేపటినుంచి కాలేజీలో బయట అతనితో ముభావంగా ఉండు. సాధ్యమైనంత వరకు తప్పించుకుని తిరుగు. అతన్ని క్రీగంట చూస్తూనే అతను నిన్ను చూడనట్టు నటించి, అంటే అతను చూస్తున్నప్పుడే బాధగా భారంగా నిట్టూర్పులు విడు. నువ్వు మాట్లాడనందుకు కారణాలు అడిగేందుకు నిన్ను కలుసుకోవాలని చూస్తాడు. కానీ ఒంటరిగా మటుకు చిక్కకు. కాలేజీలో నేనెప్పుడు నీ పక్కనే ఉంటాను. ఇక ఇంటి దగ్గరంటావా, అవకాశం ఇవ్వకు. ఉత్తరాలు రాసినా ఎరగనట్టు ఊరుకో. సరే, ఆ పైన? అబ్బా, చెప్పేది విను. 9వ తేదీ శనివారం ఆ పెళ్ళొస్తుందని చెప్పాడు కదా. శుక్రవారం సాయంత్రం అతని దగ్గరికెళ్ళి శనివారం టీకి రమ్మని పిలు. సరిగ్గా 3ంటికని పిలు. అతని కళ్ళల్లోకి దీనంగా రాను అనేందుకు వీల్లేకుండా చూడు. సమాధానానికి ఎదురు చూడకుండా భారంగా వచ్చేయి. అప్పుడు తెలుస్తుంది అతని సత్తువ, అతని మీద నీ హక్కు. అవునా? ఎలా అంటావ్? ఎలా ఏంటి? టీకి నీతో వచ్చాడంటే ఆ పిల్లని కలుసుకోడన్నమాట. అంటే నువ్వు ఆ అమ్మాయి కంటే ఎక్కువన్నమాట. ఇదే పరీక్ష. ఇందులో నువ్వు నెగ్గితే అనంతం నీవాడు. నువ్వు ఓడిపోయావా అతన్ని వదిలేయొచ్చు. అంతేకాని ఇప్పుడు తొందరపడకు, తెలిసిందా అంది శకుంతల మహాయుక్తిపరురాల్లా. మాధవి తలూపింది. మాధవిని కలుసుకొని ఆనాటి పరిస్థితులు విడమర్చి చెప్తామని అనంతం శాయశక్తులా ప్రయత్నించాడు. శకుంతల సలహా తూచి తప్పకుండా పాటిస్తున్న మాధవి అనంతానికి అందలేదు. అతని ఉత్తరాలు బుట్టదాఖలా అయ్యాయి. మాధవి తన వల్ల చాలా బాధపడుతోందని గ్రహించాడు. ఆమెని ఓదార్చి లాలించాలని అనుకున్నాడు. కానీ శుక్రవారం మాధవి శకుంతలలు గేటు దగ్గర తచ్చాడుతూ అనంతానికి కనపడ్డారు. ఇన్నాళ్ళు మాధవి కోసం తను కాపు కాయడమే తప్ప మాధవి తన కోసం ఉండలేదు. బహుశా తన ఉత్తరాలు పనిచేశాయేమో, ఆమె కోపం పోయిందేమో. మాధవి తన వైపుగా వచ్చి దీనంగా ముఖం పెట్టి, రేపు 3ంటికి ఈ పాటికి టీకి రండి, మీతో మాట్లాడాలి అంది నేలని చూస్తూ. మాధవి రాజీలోకి దిగుతోందా? నిరభ్యంతరంగా వస్తా అని అతి సంతోషంతో అనబోయాడు. కానీ వెంటనే షణ్ముగం జ్ఞాపకం వచ్చింది.
పాపం, తన కోసం బీచ్ దగ్గర కాసుకునుంటుంది. పోనీ ఎల్లుండి మాధవి ఇంటికెళ్తే రాలేననంటే? మాధవి తలెత్తి అతని వంక చూసింది. నీలిమబ్బుల వంటి ఆవిడ కళ్ళు తనని కట్టేశాయి. నుదుటి మీద శ్వేతబిందువులు అతని హృదయాన్ని కదిపేశాయి. పాపం పిచ్చి మాధవి తన కోసం బాధపడుతుంది. రానని ఎలా అనటం? సరే అన్నాడు. మారు మాట్లాడకుండా వెళ్ళిపోయింది మాధవి. మర్నాడు టీ తాగాక మాధవి అలా తిరిగొద్దాం అంది అనంతం శకుంతలతో. అనంతానికి నిన్న సాయంత్రం మాధవి మీద ఉన్న జాలి ఈ సాయంత్రానికి సగం తగ్గింది. నిన్న మాధవి నిస్సహాయంగా కనపడింది. కానీ ఇవ్వాళ ఏదో గర్వంగా ప్రవర్తిస్తున్నట్టనిపించింది. చక్కగా నేర్పుగా సింగారించుకున్న మాధవి వెనక లీలగా షణ్ముగం మాటి మాటికి అనంతానికి జ్ఞాపకం వస్తుంది. అతని హృదయం షణ్ముగాన్ని కలుసుకోలేకపోయినందుకు కలవరపడసాగింది. ముగ్గురూ లేచారు. ట్రిప్లికేన్ బస్ ఆగింది. ఎక్కుదాం అంది మాధవి. శకుంతల రెండడుగులేసింది. అనంతం ఎవరో ఆపినట్టు ఆగిపోయాడు. మళ్ళీ క్యాంటీన్కా? అక్కడికి కావాలని ప్రయాణం చేయిస్తోందా మాధవి? నిన్నట్నుంచి కలగని అనుమానం క్షణంలో మెరిసింది. కానీ వెనక్కి తగ్గటం ఇప్పుడు అనాలోచితం. ముగ్గురు బస్సు దిగారు. కాసేపు ఇటూ అటూ తిరిగాక మాధవి క్యాంటీన్ వైపు అడుగేస్తూ, మీ ఇద్దరికీ నేను పార్టీ ఇస్తా అంది ఓరగా నవ్వుతూ. అనంతం అనుమానాలు దృఢమయ్యాయి. ముగ్గురు మధ్య టేబుల్ దగ్గర కూర్చున్నారు. మాధవి ఏవేవో లిస్టు చెప్తోంది. అనంతానికి ఏమీ వినపడటం లేదు. శకుంతల దేనికోసమో వెతుకుతున్నట్టు చూస్తోంది. ఐస్ క్రీం తింటూ ముగ్గురు మాట్లాడుకుంటున్నారు. అనంతానికి షణ్ముగం జిల్లునుంది అనటం జ్ఞాపకం వచ్చింది. పాపం అనుకున్నాడు. మాధవి తలెత్తి అదిగో మీ ఫ్రెండ్ అంది అనంతాన్నుద్దేశించి. దూరాన షణ్ముగం ఉత్సాహంగా తన వైపు వస్తోంది. అనంతం లేవలేదు. అలా చూస్తూ కూర్చున్నాడు. 10 అడుగులు ముందుకొచ్చి ఆగిపోయింది షణ్ముగం. ఆ ముఖంలో నవ్వులేదు. శూన్యంలోకి చూస్తున్నట్టు కూర్చున్నాడు అనంతం. మరో 4 అడుగులు ముందుకొచ్చి అతని వంక తెరిపారా చూసింది. ఆ కళ్ళల్లో దెబ్బతిన్న లేడి కళ్ళల్లోని బాధ వ్యక్తమవుతోంది. గుండెల్లో ముళ్ళు గుచ్చుకుంది. అనంతం అలాగే చూస్తూ కూర్చున్నాడు. షణ్ముగం గిర్రున తిరిగి నెమ్మదిగా దూరానికి వెళ్ళిపోయింది. మాధవి శకుంతల షణ్ముగం వేసుకున్న పచ్చరిబ్బను చూసి బిగ్గరగా మరీ బిగ్గరగా నవ్వుకున్నారు. తళుకు బెళుకుల నాగరికత మానవ హృదయాన్ని చూసి వికృతంగా నవ్వే నవ్వది. ఆనాటి నుంచి మాధవి మీద ఒక విధమైన అసహ్యం కలిగింది అనంతానికి. నీలాల వంటి ఆ కళ్ళల్లోకి చూసినప్పుడు దెబ్బతిన్న షణ్ముగం కళ్ళు జ్ఞాపకం వచ్చేవి. మాధవిని ప్రేమిద్దామని ప్రయత్నించాడు. కానీ వారిద్దరి మధ్య షణ్ముగం భంగపాటు అడ్డమొచ్చింది.
ఆనాటి నుంచి మాధవినే కాదు, ఏ స్త్రీ కళ్ళల్లోకి ప్రేమగా చూడబోయినా షణ్ముగం చూపు వెంటాడేది అనంతానికి. అంతే, అతను ఏ స్త్రీని ప్రేమించలేకపోయాడు. ఆ సాయంత్రం తన అనాలోచితంగా జాలిపడి అలా ఎందుకు ప్రవర్తించానా అని ఎప్పుడూ విచారిస్తూనే ఉంటాడు. ఆ సాయంత్రపు దుర్బలత్వాన్ని నిందించుకోని రోజు లేదు అతని జీవితంలో. ఈ కథ 1951 అక్టోబర్ 10న ఆంధ్రపత్రిక సచిత్ర వారపత్రికలో ప్రచురించబడింది. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.